2023 మార్చితో ముగిసిన ఏడాదికి రాష్ట్ర ఆర్థిక స్థితిగతులపై కాగ్ నివేదికను రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. రాష్ట్ర జీఎస్డీపీ 2021-22తో పోలిస్తే 2022-23లో 16% పెరిగిందని కాగ్ నివేదిక తెలిపింది. రెవెన్యూ రాబడులు గణనీయంగా 25% మేర పెరగగా రెవెన్యూ రాబడుల వృద్ధి రేటు 1% తగ్గింది. సొంత పన్నుల రాబడి గణనీయంగా 17% పెరిగిందని నివేదిక వెల్లడించింది. సాగునీటి ప్రాజెక్టుల అంచనా వ్యయం 2,06,977 కోట్లకు పెరిగింది. 2023 మార్చి నాటికి పూర్తి కావాల్సిన 20 ప్రాజెక్టుల అంచనా వ్యయం పెరిగింది. 2,749 కోట్ల మేర ద్రవ్యలోటు తక్కువ చేసి చూపించారని కాగ్ నివేదిక పేర్కొంది. 2022-23లో ప్రభుత్వం ఇచ్చిన రుణాలు, అడ్వాన్సులు 150% పెరిగాయని, సొంత రాబడి లేని సంస్థకు ప్రభుత్వం రుణాలు ఏర్పాటు చేసిందని పేర్కొంది. 2022-23లో బడ్జెట్ వెలుపలి రుణాలు 1,18,629 కోట్లుగా అంచనా వేయగా ఆయా రుణాలకు ప్రభుత్వం తదుపరి రుణాలుగా 17,829 కోట్లు అందించిందని కాగ్ నివేదిక తెలిపింది. రాష్ట్ర అభివృద్ధి రుణాలపై వడ్డీపై ఖర్చు తక్కువగా అంచనా వేస్తున్నారని, కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లను భారీగా అంచనా వేస్తున్నారని కాగ్ నివేదిక పేర్కొంది. ఇక AP నుంచి తెలంగాణ విద్యుత్ కంపెనీలకు బకాయిలు రాలేదని, ఇల్లు, గొర్రెల పంపిణీ, ఆయిల్ పామ్ పథకాల నిధులు ఖర్చు కాలేదని కాగ్ నివేదిక వివరించింది. దళిత బంధు, రుణమాఫీ పథకాలకు కేటాయింపుల్లో భారీగా ఖర్చు కాలేదని కూడా కాగ్ పేర్కొంది.